తిరుమల పరకామణిలో విదేశీ డాలర్ల దొంగతనం కేసులో ఫిర్యాదుదారు అప్పటి విజిలెన్స్ అధికారి సతీష్ కుమార్ ది హత్యేనని కేసు నమోదు చేసిన పోలీసులు దర్యాప్తు ముమ్మరం చేశారు. సతీష్ కుమార్ మృతికి సంబంధించి కొన్ని ఆధారాలను దర్యాప్తు బృందాలు సేకరించాయి. పోలీసులు సీన్ రీకన్స్ట్రక్షన్ చేశారు. సతీష్ కుమార్ మృతి వెనుక పరకామణి చోరీ కేసుతో సంబంధం ఉన్న వ్యక్తుల ప్రమేయం ఉన్నట్లు కూటమి నేతలు ఆరోపించారు.
తిరుమల పరకామణిలో విదేశీ డాలర్ల దొంగతనం కేసులో ఫిర్యాదుదారు సతీష్ కుమార్ హత్య కేసుకు సంబంధించి 12 బృందాలు వివిధ కోణాల్లో విచారణ ప్రారంభించాయి. సతీష్ కుమార్ మృతి చెందిన తాడిపత్రి కోమలి రైల్వే ట్రాక్ వద్ద పోలీసులు సీన్ రీకన్స్ట్రక్షన్ చేశారు. రన్నింగ్ ట్రైన్ నుంచి బొమ్మలను తోసి సీన్ రీకన్స్ట్రక్షన్ చేసిన పోలీసులు 2 డ్రోన్ కెమెరాలతో చిత్రీకరించారు. రైలు ఎక్కడానికి ముందు గుంతకల్లు రైల్వే స్టేషన్కు వచ్చిన సతీష్ అక్కడ తన బైక్ను పార్క్ చేశారు. సీసీటీవీ దృశ్యాలను దర్యాప్తు అధికారులు సేకరించారు. వీటి ఆధారంగా వివిధ కోణాల్లో దర్యాప్తు చేపట్టారు. వారం రోజుల్లోపు సతీష్ కుమార్ కేసును నిగ్గు తేల్చేలా ప్రత్యేక బృందాలకు ఉన్నతాధికారులు ఆదేశించారు. అనంతపురంలో సిఐడి డీజీ రవిశంకర్ అయ్యనార్ ఆధ్వర్యంలో విచారణ చేస్తున్నారు. సతీష్ కుమార్ మృతదేహానికి శవపరీక్షలు నిర్వహించిన ఫోరెన్సిక్ వైద్యులను పిలిపించి అనంతపురంలోని పోలీస్ గెస్ట్హౌస్లో రవిశంకర్ అయ్యనార్ వివరాలు అడిగి తెలుసుకున్నారు. అనంతపురం సర్వజన ఆసుపత్రిలో న్యూరాలజీ, కార్డియాలజీ, ఆర్థోపెడిక్ విభాగాల స్పెషలిస్టులతో ఆయన సమావేశమయ్యారు. సతీష్ కుమార్ మృతదేహానికి సిటీ స్కాన్ నిర్వహించిన రేడియాలజిస్టుల నుంచి సమాచారం సేకరించారు. అనంతరం రవిశంకర్ అయ్యనార్ జిల్లా ఎస్పీ జగదీష్, ఇతర పోలీసు అధికారులతో కలిసి తాడిపత్రి మండలం కోమలి రైల్వే స్టేషన్ సమీపంలో పట్టాల పక్కన సతీష్ కుమార్ మృతి చెందిన ఘటనా స్థలానికి చేరుకున్నారు. ఘటనా స్థలాన్ని క్షుణ్ణంగా పరిశీలించారు. సతీష్ కుమార్ మృతిపై విచారణ చేసేందుకు ప్రత్యేక బృందం తిరుపతికి చేరుకుంది. మృతుడు సతీష్ కుమార్ రాయలసీమ ఎక్స్ప్రెస్లో A1 బోగీలో ప్రయాణించినట్లు తెలుసుకున్నారు. తిరుపతి రైల్వే స్టేషన్లో విధులు నిర్వహిస్తున్న ప్రతి ఉద్యోగితో పాటు రాయలసీమ ఎక్స్ప్రెస్లో విధుల్లో ఉన్న చీఫ్ టికెట్ కలెక్టర్, లోకో పైలట్లు, గార్డులను విచారించారు. సతీష్ కుమార్ హత్య వెనుక పెద్దల హస్తముందని, ఈ కేసును లోతుగా విచారించాలని కూటమి నేతలు కోరారు.
తెలుగుదేశం పార్టీ ఫస్ట్ నుంచి చెప్తోంది, ఇది పాత్రదారులకు సంబంధించింది కాదు, దీంట్లో సూత్రధారులు వేరే ఉన్నారు. ఈ రోజు ఇతను కనుక బతికి ఉంటే, ఇతన్ని హత్య చేయకపోతే, ఇతన్ని తొలగించుకోకపోతే మన గుట్టంతా మొత్తం బయటకు వచ్చేస్తుంది. భయము ఉన్న వ్యక్తులే చేయిస్తారు. మామూలుగా మీరు నేను ఎందుకు హత్యలు చేస్తాం? సో ఖచ్చితంగా దీని వెనకాల పెద్ద తలకాయల్ని విచారణకి పిలవాలి. ఈ సంఘటన జరిగిన తర్వాత ఇంకా ఎక్కువ శ్రద్ధ తీసుకొని ఈ వెనకాల ఉన్న పాత్ర ఇద్దరు చైర్మన్లని, అప్పటి ఈవోని ఈ ఇష్యూలో పిలిచి విచారణ చేసి తమ యొక్క పరిశోధన సాగించాలని టీడీపీ పార్టీ ఖచ్చితంగా ఈ విషయంలో డిమాండ్ చేస్తుంది.
దీన్ని హత్య అని చెప్పింది ఫస్ట్ జనసేన పార్టీ చెప్పాం మేము. ఈ ప్యాటర్న్ ఇది బాబాయ్ జగన్ బాబాయ్ ఈడ చూడండి, ఈ ప్యాటర్న్ చూడండి ఒకసారి, దెబ్బ సేమ్ గొడ్డలి బ్యాచే. అంటే ఇది పరకామణి కేసులో ఉన్న పోలీస్ ఆఫీసర్లు లేకపోతే ధర్మారెడ్డో కరుణాకర్ రెడ్డో సుబ్బారెడ్డో మించి చేసిన పనిది. వాళ్ళ చేతులు దాటాయి అంటే వాళ్ళ పైన ఇంకెవరు చేపించారు, వీళ్ళ ద్వారానే చేపించారు. మిగతా డబ్బులు కాపాడుకోవాలని ప్రయత్నంలో భార్యతో సుపారీ ఇచ్చి చంపేశారు. ఖచ్చితంగా ఇది తారాస్థాయిలో విచారించాలి. భూమన కరుణాకర్ రెడ్డి గారు ఎప్పుడు అడుగుతుంటారు, సిబిఐకి ఇండి, సిబిఐకి ఇండి, సిబిఐకి ఇండి అని. ఖచ్చితంగా సిబిఐకి ఇవ్వాలి ఇప్పుడు ఇది.